హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో యూట్యూబ్లో అయితే నన్ను చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి thank you so much. So ఈరోజైతే మా ఉష, మా ఫ్రెండ్ మా ఉష వాళ్ళదైతే శంకుస్థాపన అన్నమాట. సో కొత్త ఇల్లు స్టార్ట్ చేయబోతున్నారు. సో ఆ పూజ కోసం అయితే అందరం ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసింది. సో మేము కూడా వచ్చాము. ఉష అయితే ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని అయితే మీరు కూడా బ్లెస్ చేయండి. సో ఇది అయిపోయాక మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఈ ముచ్చట్లు కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో అది కూడా చూసేయండి. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో మనకైతే ఇంకొక 500 సబ్స్క్రైబర్స్ వస్తే 10Kకి అయితే మనం రీచ్ అయిపోతాం. సో ఈ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికి ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. Thank you so much. So ఇక్కడ నుంచి అయితే వాళ్ళ మొత్తం వాయిస్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే నేను డబ్బింగ్ చెప్తున్నాను. సో ఉష వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాడ నుంచి సో వీడియో అయితే రన్నింగ్ అవుతుంది వాయిస్ కూడాను. So thank you, thank you so much. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉష అయితే కొత్త ఇల్లు స్టార్ట్ చేసింది కదా, ఇక్కడ నుంచి ఉష వాళ్ళ వ్లాగ్స్ కూడా వస్తాయి అన్నమాట. సో న్యూ ఇల్లు. సో ఇక్కడ పూజ అయిపోగానే అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము, భోజనం చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్దామనేసి. సో ఇదైతే మార్నింగ్ 10 ఓ క్లాక్కి అన్నమాట. సో ఇప్పుడైతే ఉష వాళ్ళ ఇంటికి వెళ్తాము. పూజ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి వాయిస్.
ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఉష వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎందుకంటే ఉష వాళ్ళది ఈరోజు ఏంటి ఉష, ఈరోజు మీది శంకుస్థాపన. నాకు పలకడం రావట్లేదు. సో అక్కడైతే అయిపోయింది పూజ. ఈరోజు అయితే ఉష వాళ్ళ ఇంటికి వచ్చేసినాం కాబట్టి మా కోసం స్పెషల్గా పన్నీర్ కర్రీ చేస్తుంది. సో పన్నీర్ని అయితే మంచిగా కట్ చేసుకొని ఉప్పు కారం ఇలా పట్టేసుకుంది. చిన్న బాండీ పెట్టింది, నూనె పోసింది, ఇక్కడ ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. సో ఎట్లా కూర చేస్తుందో చూద్దాం. నేనైతే ఎప్పుడు తినలేదు పన్నీరు, తిన్నా కానీ ఉష వండింది తినలేదు. ఆల్రెడీ పప్పు కూడా చేసింది, సోరకాయ పప్పు ఇది. సో భలే ఉందన్నమాట. వావ్, నా ఫేవరెట్ పప్పు.
మరి నాకు ఎలాగైంది చెప్పు. ఆ వేసుకున్నప్పుడు నీకు తెలియలేదు నాయన.
సో మా ఉష మరక ఏ సర్ఫ్ వాడుతున్నావు ఉష?
సర్ఫ్ ఎక్సెలే వాడతాను.
సర్ఫ్ ఎక్సెల్ వాడుతుంది. సో పన్నీర్ అయితే ఇలా చేసింది.
దాన్ని మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పెడుతున్నావే. ఇది సాంబార్
సో పన్నీర్ అయితే మంచిగా వేపుతుంది.
గరం మసాలే.
అదే గరం మసాలా.
సో మా హడావుడి.
తొందర.
తినేసి పడుకుని పోదామని.
నీరజక్క రాలే ఇంకా. మా అన్నయ్య చూడండి ఐప్యాడ్ పెట్టాడు దీనికి.
ఓసే, నేను ఫ్రిడ్జ్ టూర్ చేయి.
సో దివ్య అయితే ఆనియన్స్ కట్ చేస్తుంది కష్టపడి, కళ్ళలో నీళ్ళు రాకుండా. ఎలా రా ఒక చిన్న టిప్ చెప్పు, కళ్ళలో నీళ్ళు రాకుండా ఎట్లా కట్ చేయాలి ఉల్లిగడ్డలు?
నీటిలో వేసి ఆరబెట్టాలి.
వాటర్లో వేసేయాలి, వాటర్లో వేసి నానబెట్టాలి, అప్పుడు కళ్ళలో నీళ్ళు రావు.
ఒకసారి తిరుగు ఉషా.
అంతే.
వావ్. సో పన్నీర్ అయితే ఇట్లా వండుతుంది. అలా ఫ్రై చేసుకోవాలా?
అలాగే ఫ్రై చేయాలి.
గో బాగోపోతే తిట్టుకోక, కానీ బాగుంటది.
ఉష చేస్తే ఏదైనా బాగుంటుంది. ఉష కర్రీస్ బాగా చేస్తుంది. ఉష మటన్ కర్రీ ఇంకా బాగా చేస్తుంది.
అమ్మ
ఎడం కాలుతో పుట్టిన వాళ్ళు వంటలు కానీ వాళ్ళ కాలు ఎదురు కానీ బాగుంటుంది.
ఎడంకాలు కాదు, ఎదురుకాలు అందరికి.
ఎదురు కాలు అదే అంటున్నా, మా అందరి బుర్రలు ఒకలాగే పనిచేస్తున్నాను, నీదే రివర్స్ బుర్ర.
నాదే రివర్స్గా పని చేసి, అందుకే బేగ దేనికి అగ్రి అవ్వలేను
అందుకే మా దగ్గర వచ్చి పడ్డారు.
కదా.
సో పన్నీర్ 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 మాడిపోతుందో.
మేము అన్నిటి కాంప్రమైజ్ అయిపోతాం. కోసి ఉప్పు కారం అంటించాను పన్నీర్కి.
మారదు
ఏమంటించిన?
ఉప్పు కారం,
ఉప్పు కారము అంటించింది, గరం మసాలా అంతేనా?
గరం మసాలా,
ఇంకా టమాటాలు వేయాలా?
అంతే వేస్తాం.
టమాటా ప్యూరీ వేస్తారు.
ఆహా, వీటిని వేయించి పక్కకు తీయాలా?
అన్నీ మిక్సీ పట్టేస్తాం.
అన్ని మిక్సీ పట్టేసి తర్వాత చేస్తారా?
ఏ ఆనియన్స్ ఏగొట్టవా?
ఎగ్గొట్టేసే వేపి
అదే కదా,
వావ్.
అది అల్లం టమాటో ఇవన్నీ వేసేసి, కొబ్బరి ఏంట్రా.
కొబ్బరి వేయాలా? ఓకే.
అదే ఆప్షనల్ పూర్తిగా.
వాచ్ చూపిరా, బాగుంది నీ వాచ్. మా డాడీ ఇలానే పెట్టుకునేది మొన్న బర్త్డేకా?
This is my gift, my husband's gift.
నేను బ్యాంగిల్స్ వేసుకున్నాను ఈరోజు, వాచ్ చేయలేదు.
కాదు, 1 ఇయర్ అయిపోతుంది. కానీ బాగుంది.
మరి పోయిన మొన్న బర్త్డేకి ఏమి ఇచ్చాడు నీ గిఫ్ట్?
లేదు, ఏమేమి లేదు నాకు.
ఇవ్వలేదా? ఇప్పుడు
పులి అక్క దాని బ్యాగ్ అంటే
బ్యాగ్. ఏ డబ్బులు ఎలా ఉంటాయి, లెక్కలేనండి ఉంటాయి.
అక్క బ్యాగులో చూడండి, అన్ని పేపర్సే కానొస్తున్నాయి.
పేపర్స్ అమౌంట్ ఉంటుంది.
వీళ్ళు ఒకరు ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నారు, ఒకరేమో పన్నీర్ వేపుతున్నారు.
అయిపోయింది.
ఫ్రిడ్జ్లో మిరపకాయలు తీయమంటే వీడియో తీయగలదు.
నేను ఫ్రిడ్జ్లో మిరపకాయలు తీయలేను, వీడియో తీయమంటే తీస్తాను.
కాదు అదే కాదు అక్క, ఫ్రిడ్జ్లో మిరపకాయలు తీయండి వీడియో తీసుకొని కూర్చోగలదు. మిరపకాయలు ఎలా తీయాలి, ఎలా కొయ్యాలి, ఎలా రావాలి అనేసి.
పన్నీరా?
అక్క కూడా బగార్ రైస్ బాగా చేస్తారు వీళ్ళ సైడ్.
బాగా రైస్ కాదే, బిర్యానీ,
బిర్యానీ.
బిర్యానీ,
అన్నీ బాగా చేస్తారక్క
చికెన్ ఫ్రై బాగా చేస్తుంది.
Biryani, chicken fry,
చికెన్ ఫ్రై అక్క కుక్ బాగా చేస్తుంది.
చికెన్ ఫ్రై ఇంకా తిరగలేదు.
నాన్ వెజ్ బాగుండుతుంది అక్క.
chicken pakoda special.
ఒక
వంట
పిక్నిక్ సండే పెట్టుకుందాం.
పని చేయాలి, అలాంటప్పుడు పిక్నిక్ సండే ప్లాన్ చేసుకొని అక్కడ వండుకోవాలి.
అయితే నేను పకోడా తెస్తాను ఈసారి, చికెన్ పకోడా. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చుకున్నాం అనుకో.
సో సండే మరి ఫిక్స్డా? సండే ఫిక్స్, సండే ఫిక్స్.
ఈ సండే ఫిక్స్ చేసేయండి అయితే.
ఇంకా అక్క
సండే నా కొడుకు పాపం ఎక్కడికి వెళ్తాడు?
ఎక్కడికి వెళ్తాడు?
తీసుకొస్తావు నువ్వు.
ఎగ్జామ్కి వెళ్తాడే మునగపాక, నేను వెళ్తాను.
మునపాకుందా? ఏ ఎగ్జామ్?
సో పిక్నిక్కి
అన్ని
మనకు కుదరదు.
ప్లానింగ్ అంట.
మన మేకప్ పోతాయి.
అదే మెయిన్.
మా ఇంటికి వెళ్ళిపోదామే.
మనం ఎలా ఉంటాం తెలుసా, పెంట కుప్పల్లో తయారవుతాం ఇంకా అక్కడ.
కాదు తెలిసి చేసుకుని బయలుదేరదాం.
మీ ఇంటికా?
సండే రోజు పిక్నిక్ ఫిక్స్ అన్నమాట.
కానీ మీ ఇల్లు లాంగ్ అయిపోద్ది.
ఒకసారి చెప్తానే.
ఆ టౌన్షిప్ లో ఏంటి పార్క్స్ ఉండే చూడు, ఇవి మనం పోయిన పార్క్ గాంధీ పార్క్ కాకుండా నెహ్రూయో ఏదో ఉందంటక్క.
ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
అటు వెళ్దాం, ఆ ఇందిరా పార్క్ వెళ్దాం.
మీకు అడగాలి.
ఇప్పుడు ఆనియన్స్.
ఇది ఎందులో వేసినా?
వేసాను, వేసాను.
ఆనియన్స్ ఏంటి అలా వేపేస్తున్నారు? దాన్ని ఇచ్చేయరా పేస్ట్?
పేస్ట్.
వేపేసి పేస్ట్ చేస్తారా? ఓకే.
పచ్చి వాసన పోవడానికా?
Hotel style, YouTube style.
ఏమై నువ్వు అన్ని యూట్యూబ్ లో చూసే చేస్తావా?
హోటల్ స్టైల్ అట్లనే చేస్తారు.
అవునా?
డాబా స్టైల్ చేయమని అడుగుతారు, ఇట్లానే నేను చేస్తాను.
ఇలా అయితేనే టేస్ట్ బాగుంటది.
ఆనియన్స్ చేసి పేస్ట్ చేస్తున్నారు ఇప్పుడే.
భలే ఉంటుంది అక్క, అది ఇంకా బాగుంటుంది.
అది ఇలా తినొచ్చా?
టేస్ట్ బాగుంటుంది.
బిర్యానీల్లో వేస్తున్నారక్క, అబ్బా దమ్ములో దించుతారు అవి.
తినొచ్చు.
ఇలా తినొచ్చంట నేను.
అలా తినొచ్చు, బాగుంటది.
బాగుంటది ఇష్టం ఉన్న వాళ్ళకి.
నాకు ఇష్టం, అలాగే తినేస్తాను.
దానికి చిన్నది ఇది పట్టించాల్సింది ప్యాకింగ్.
పెట్టానాక.
ఇది నాకు జున్నులా అనిపిస్తుంది.
అలానే ఉంటుంది.
అలానే ఉంటుంది.
పాలు విరగ్గొట్టి చేస్తారు కదా.
పాలు విరగ్గొట్టి పన్నీర్ చేస్తారు.
కాటన్ చీజ్ ఇది.
బాగుంది.
పాలు విరిచేస్తారు.
నేను మొన్న ఊర్లో నుంచి జున్ను పాలు తెస్తే జున్ను చేశాను, ఇలానే ఉంది.
ఏ మాకు జున్నేది?
నేను తెచ్చింది గిన్నె పాలు. అది నాకు చేయడం కూడా రాలే. ఎలా వచ్చింది తెలుసా? మన ఎలైజర్ ఉంటుంది చూడు, రబ్బర్ రబ్బర్.
చాలా ఈజీ.
ఇది ఇంకెలాగే ఏమో కదా అని అడగడం
నేను అడగలే.
అలా కాదే.
అచ్చే.
చూపు నాకు అర్థమైంది.
నాకు ఊహ కూడా రాలేదే. నేను ఎలా చేయాలో చెప్దామని ఆలోచిస్తున్నాను దీనికి.
ఇది అలాగే ఇచ్చింది.
ఉషా ఉషా ఉషా.
మంది వేరక్క, ఇది వేరు.
అది కొనుక్కొని తెచ్చుకుంటది పాపం.
జున్ను పాలు.
మొన్న ఊరెళ్ళాను కదా, మొన్న ఊరెళ్ళాను కదా, ఊరెళ్తేను మా ఇంటి పక్కన వాళ్ళు ఉంటారే అత్తయ్య వాళ్ళు.
తీసుకొని ఒక గ్లాస్ ఏమో నార్మల్ పాలు తీసుకో, అందులో వాటర్ వేయకూడదు అసలు.
జున్ను పాలలో.
జున్ను పాలు ఉంటాయా? జున్ను పాలు తీసుకో గ్లాసు. అలాగే ఒక గ్లాస్ ఏమో నార్మల్ మిల్క్ తీసుకో. అవి రెండు యాడ్ చేసి అందులో బెల్లం బాగా తురిమేసి కలపాలి.
దంచి కొట్టాలా?
తర్వాత మిరియాల పౌడర్ ఉంటుంది కదా, పెప్పర్ పౌడర్, అందులో వేసేసి చక్క బాగా కలిపేస్తావు, దాన్ని వడకట్టేస్తావు. లేదు మిరియాలు నాకు ఘాటు బాగా తగలాలి అనుకుంటే అలా వేసేయి, లేదంటే మిరియాలు అవి వద్దు కనిపించకూడదు, ఆ ఫ్లేవర్ ఉంటే సరిపోద్ది అనుకుంటే అది వడకడతావు. వడకట్టేసి అది ఒక గిన్నెలో పెడతావు. గిన్నెలో పెట్టి గట్టిగా కట్టాలి, అంటే ఆవిరి పడాలి పోకూడదు.
నేనేం చేశాను తెలుసా, మొన్న పాలల్లో బెల్లం వేసి పొయ్యి మీద పెట్టాను, కింద మొత్తం అడగంతా మాడిపోయింది.
పొయ్యి మీద పెట్టకూడదు. కింద ఒక బాండి తీసుకోవాలి, దాని మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ పోయాలి, ఆవిరి ఉడకాలి గిన్నె.
ఓ.